వనకాలం ఖరీఫ్ పంటకాలం ముగుస్తున్న తరుణంలో రైతు భరోసా పథకం కింద ఎంతో మంది ఎదురుచూసిన ఆర్థిక సహాయం అస్పష్టంగానే ఉండడంతో తెలంగాణలోని రైతులపై అనిశ్చితి నెలకొంది. కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు గుప్పించినా రైతులకు ఇంకా ఎలాంటి ఆదరణ లభించకపోవడంతో పెట్టుబడి కోసం ఇబ్బందులు పడాల్సి వస్తోంది. రుణమాఫీ ప్రక్రియ అసంపూర్తిగా ఉన్నందున కొత్త రుణాలు ఇవ్వడానికి బ్యాంకులు నిరాకరిస్తూ రైతుల ఆర్థిక ఇబ్బందులను మరింత దిగజార్చాయి. కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో రెండు సీజన్లలో పదిహేను వేల రూపాయలు హామీ ఇస్తూ ప్రతి సీజన్కు ఎకరాకు ఏడు వేల ఐదు వందల రూపాయలు సహాయాన్ని పెంచుతామని హామీ ఇచ్చింది. అయితే అధికారం చేపట్టిన తర్వాత మునుపటి పథకం సంపన్నులు మరియు వ్యవసాయేతర భూ యజమానులకు అసమానంగా అనుకూలంగా ఉందని భావించినందున అర్హులైన రైతులు మాత్రమే ప్రయోజనాలను పొందేలా చూడడానికి ప్రస్తుత రైతు బంధు పథకాన్ని సమీక్షిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఈ సమస్యల పరిష్కారానికి జూలై రెండున ఉప ముఖ్యమంత్రి మల్లుభట్టి విక్రమార్క నేతృత్వంలో రైతు భరోసాపై మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటైంది. వివిధ జిల్లాల్లో రైతులతో సమావేశాలు నిర్వహించి ఇన్పుట్లు సేకరించిన తర్వాత సంప్రదింపుల ప్రక్రియ ముందుకు సాగకపోవడంతో వెనక్కి తగ్గింది. జూలై ఇరవై మూడు నుంచి ప్రారంభమయ్యే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో చర్చించి ఆమోదం పొందాలని ఎంతగానో ఎదురుచూస్తున్న మార్గదర్శకాలు ఇంకా నిర్ణయించబడలేదు. ఈ సమీక్ష వల్ల ఆలస్యమై రైతులు అనిశ్చితిలో పడ్డారు. రైతు భరోసా పథకంపై ప్రభుత్వం గరిష్ట పరిమితిని విధించవచ్చని, ఐదు లేదా పది ఎకరాల వరకు భూమి ఉన్న వారికి మాత్రమే సహాయం పరిమితం చేస్తుందని ఊహాగానాలు చెలరేగుతున్నాయి. వ్యవసాయ శాఖ వద్ద అందుబాటులో ఉన్న తాజా గణాంకాల ప్రకారం గత యాసంగి రబీ సీజన్లో రాష్ట్రంలో దాదాపు ఒకటి పాయింట్ ఐదు రెండు కోట్ల ఎకరాలు కలిగిన అరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల మంది రైతులు రైతు బంధు పథకం కింద ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు రూపాయలు అందుకున్నారు. ఇందులో అరవై రెండు పాయింట్ మూడు నాలుగు లక్షల మంది రైతులకు ఐదు ఎకరాల కంటే తక్కువ మొత్తం కోటి ఎకరాలు ఉంది. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం తన వ్యయాన్ని దాదాపు ముప్పై ఐదు శాతం తగ్గించి తొంభై శాతం రైతులకు ప్రయోజనం చేకూర్చాలని యోచిస్తున్నట్లు చెబుతున్నారు. అయితే ఈ మార్గదర్శకాలను ఖరారు చేయడంలో జాప్యం, ఆర్థిక సహాయం లేకపోవడంతో రైతులు తమ భవిష్యత్తుపై ఆందోళన మరియు అనిశ్చితి చెందారు. వర్షాకాలం ముగుస్తున్న తరుణంలో రైతు భరోసాను అందించడంలో అనిశ్చితి తెలంగాణ రైతులపై మోయలేని భారాన్ని మోపింది. రాష్ట్ర వ్యవసాయ రంగంపై నీలినీడలు కమ్ముకున్నాయి. మునుపటి బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పథకం కింద దాదాపు పన్నెండు వరుస సీజన్లలో రైతులకు వారి పెట్టుబడి సాయం వెంటనే అందేలా చూసింది. గత సంవత్సరం జూన్ ఇరవై ఆరు నుండి నిధులు పంపిణీ చేయబడ్డాయి. అర్హులైన రైతులందరికీ ఆగస్టు ఇరవై మూడు నాటికి వారి చెల్లింపులు అందాయి. తద్వారా రైతులు పెట్టుబడి మద్దతును పొందారు.
తద్వారా సాగు ప్రక్రియ సజావుగా సాగుతుంది. దీనికి విరుద్ధంగా ప్రతిపాదిత రైతు భరోసా కింద ఆర్థిక సాయం ఎప్పుడు పంపిణీ చేస్తారనే దానిపై ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా స్పష్టత ఇవ్వలేదు. రైతుబంధు పథకంలో ఉన్న లొసుగులను ప్రభుత్వం పూడ్చివేసి రైతు భరోసాకు శ్రీకారం చుట్టిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు శాసనమండలిలో అన్నారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ రైతుల నుంచి అభిప్రాయాలు సేకరించిన తర్వాత ఈ పథకాన్ని ప్రారంభిస్తామని, ఇందుకోసం ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం ఈ పనిని పూర్తి చేస్తుందన్నారు. శాసనమండలిలో అడిగిన ప్రశ్నకు తుమ్మల సమాధానమిస్తూ గత బీఆర్ఎస్ హయాంలో పెండింగ్లో ఉంచిన రబీ పంటలకు ఆరు వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు రైతుబంధు నిధులు విడుదల చేశామన్నారు. పోడు భూములు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, రోడ్ల నిర్మాణం, వ్యవసాయానికి పనికిరాని భూములకు ఇరవై ఐదు రూపాయలు వేల కోట్ల మేర చెల్లింపులు జరిగాయి. అసెంబ్లీలో చర్చించిన తర్వాత రైతు భరోసాను ప్రారంభిస్తాం. ఈ పథకం ప్రయోజనాలను కౌలు రైతులకు కూడా వర్తింపజేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఒక్కో కుటుంబానికి రెండు లక్షల రూపాయలు చొప్పున రైతులకు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశామని మంత్రి తెలిపారు.